ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టేందుకు, ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు వచ్చే సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తానన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తాము అధికారం మాత్రమే కోల్పోయామని, ప్రజల్లో అభిమానం కాదన్నారు. పదిహేను నెలల కాంగ్రెస్ పాలనపై తీవ్ర వ్యతిరేకత ఉందన్న ఆయన ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ అధికారంలో రావడం ఖాయమని స్పష్టం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత విశ్లేషణ మా విశ్లేషకులు, ప్రముఖ విశ్లేషకులు రామ్మోహన్ గారు అందిస్తారు. రామ్మోహన్ గారు, కేటీఆర్ త్వరలో అంటే యాక్చువల్గా ఒక కొద్ది రోజులు, అతి కొద్ది రోజుల్లో పాదయాత్ర చేస్తారని అనుకున్నారు, కానీ ఇప్పుడు చూస్తే వచ్చే సంవత్సరం అంటున్నారు. ఎందుకు ఇంత డిలే ఎందుకంటారు? ఓ పక్క నుంచి పార్టీ విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూనే ఎందుకు ఇంత లేట్ అంటారు?
రాజశేఖర్ గారు, అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అనే సూత్రం కరెక్ట్ గా కేటీఆర్ కు కేసీఆర్ కు వర్తిస్తుంది.
చెప్పండి.
రెండు సార్లు ప్రజలు నెత్తినెత్తుకొని, మొదటిసారి అరవై మూడు సీట్లు అయ్యొచ్చు రెండు వేల పద్నాలుగులో, కానీ ఉద్యమ నాయకుడిగా ఎక్కడ ఉంచాలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పార్టీగా ఇరవై ఏడు సీట్లు ఇచ్చి, తెచ్చిన పార్టీగా బీఆర్ఎస్ ఆనాడు టీఆర్ఎస్ అరవై మూడు సీట్లు ఇస్తే వాళ్ళు దాన్ని కొంతవరకు మొదటి ఐదేళ్లలో కొంతవరకు బాగానే ప్రవర్తించారు. రెండోసారి అంతకు మిబ్బడి ముప్పిడి ఎనభై ఎనిమిది సీట్లు ఇస్తే కూడా అవే ఫిరాయింపులు ప్రోత్సహించుకుంటూ అహంకారంతో అవినీతి, రెండోసారి అహంకారం ఎత్తికెక్కింది, అవినీతి బాగా ఉన్నది, దీనివల్ల ఓడిపోయారు అంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు లేకుంటే కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దేనివల్ల గెలిచిందంటే కేసీఆర్ చేసిన పాపాలు, కేసీఆర్ గారు చేసిన అహంకారము, వారి అవినీతి వల్ల ఇటు అంటే ఆ వ్యతిరేకత ఓటు ఇటు అయింది. ఒకవేళ బీజేపీ గట్టిగా ఉంటే బీజేపీ వచ్చేది. ఆనాడు బండి సంజయ్ గారిని మార్చడము, లేకపోతే వాళ్ళు ఈయన కాల్చి నక్కలపాలు చేయడము, చాలా వరకు వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని తీరా టైంకి వచ్చే కల్లా వాళ్ళు రన్నింగ్ రేసులో వెనకబడిపోవడం, దాంతో ప్రత్యామ్నాయం ఎవరు అని ఆలోచించి కేసీఆర్ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ, అందులో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు గట్టిగా ధీటైన విషయాలు ఎదుర్కొంటున్నారని ప్రజలు గెలిపించారు, నేను కాదంటలేదు. కానీ ఇప్పటికీ పదిహేను ఏళ్ళు అయిపోయింది కదా, అంటే ఇప్పుడు సరిపోలేదు వీళ్ళకి టైం. వచ్చే సంవత్సరం అంటే ఢిల్లీ బహు దూరాయి దూరాయన సామెత ఉంది రాజశేఖర్ గారు, అంటే వచ్చే సంవత్సరం అంటే మార్చిలో ఉన్నాం, అంటే వచ్చే సంవత్సరం ఇంకో తొమ్మిది నెలలు కావాలి, తొమ్మిది ఏళ్ళ తర్వాత ఏం చేస్తారని కాదు కదా.
అవును,
ఇప్పటికి ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడంలో నేను వీళ్ళు వెనకపోయిన అంటలేను, బీఆర్ఎస్ కూడా ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడం, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, చార్ సౌ బీస్ హామీలు అంటున్నారు. దాన్ని ఎండగట్టడంలో హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ గారు పరోక్షంగా ప్రత్యక్షంగా మూడు సార్లు బయటకు వచ్చారు. అది వరదలప్పుడు ఒకసారి, మధ్యన ఒకసారి, మొన్న మొన్నటికి మొన్న నేను లేస్తే మనిషిని కాదని ఫామ్ హౌస్లో మాట్లాడారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొంచెం పండు అంటే మనకు పూర్తిగా పక్వానికి రావాలనుకుంటున్నారు నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఎన్నికల ముందు ఇంత ముందు చేస్తే కూడా ఈ ప్రభావం రేపు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఏమైంది, ఎన్ని ఎలక్షన్స్ లో ప్రజలు చాలా వరకు రాజశేఖర్ గారు ఈ మన తొందరగా మర్చిపోతారు అనుకుంటా, ప్రజలు మర్చిపోరు, కరువు కాల్చి వాత పెడతారు. రెండోసారి ఐదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని, అహంకారాన్ని, అవినీతిని ప్రజలు ఎప్పటిదాకా భరించిండ్రు? సరిగ్గా ఎన్నికలు వచ్చేదాకా భరించారు. కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు, ఆ కవి కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు, కాలం రాగానే కాటేసి తీర్థం అన్నట్టు కాలం వచ్చిన తర్వాత మారి. కానీ కొంత ఇప్పుడు హైదరాబాద్ నగరం చూడండి, కేసీఆర్ వెంట నిలిచింది నలభై నాలుగు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి అంటే ఎట్లా వచ్చినాయి? హైదరాబాద్ నగరంలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ రాలేదు. కానీ లేటుగా వీళ్ళు మేల్కొన్నారు. ఇప్పటికైనా సరే నా ఉద్దేశం ఏంటంటే కేటీఆర్ గారు ప్రజా సమస్యలపై ప్రధాన ప్రతిపక్షంగా నలభై సీట్లు వచ్చి నలభై శాతం ఓట్లు ముప్పై ఐదు సీట్లు వచ్చిన ప్రకారం వాళ్ళు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వచ్చే సంవత్సరానికి వాయిదా వేస్తున్నామంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది బ్రీతింగ్ పీరియడ్ అనుకోవచ్చు. బ్రీతింగ్ పీరియడ్ తీసుకుందాం అనుకుంటున్నానేమో, ఇంకా ప్రభుత్వ వ్యతిరేకత పెరగాలనుకుంటున్నారేమో, కానీ అట్లా ఉండదు. కంటిన్యూషన్ అంటే పార్టీలు ఎప్పుడు కూడా కంటిన్యూగా పనిచేస్తున్నప్పుడు మాత్రమే సాధ్యమైంది తప్ప విరామం అంటూ ఉండదు. రాజకీయానికి విరామం లేదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని రాజకీయ పార్టీలు ఉపయోగించినప్పుడే జరుగుతుంది. గతంలో జరిగింది అదే. బీజేపీ కొంచెం వెనుకబడిపోగానే బీఆర్ టీఆర్ మన కాంగ్రెస్ వచ్చి దాన్ని ముందు లీడ్ చేసుకున్నది. అట్లానే ఇప్పుడు బీఆర్ఎస్ కనుక వెనుకబడిపోతే తప్పనిసరి రేపు మన ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పార్టీగా బీజేపీ ముందరకు వస్తుంది. ఇంకోటి కూడా మన ఢిల్లీలో పరిణామాలు మీరు చూస్తుంటే రాజశేఖర్ గారు, రేపు పొద్దున డబుల్ ఇంజన్ సర్కార్ వైపు కూడా ప్రజలు ఎందుకు పోవద్దు? ఇప్పటిదాకా ఓ రెండు సార్లు రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పరిణామ బీఆర్ఎస్ పాలన చూసాం. అట్లానే ఒక పర్యాయం కాంగ్రెస్ చూస్తున్నాం. ఇంకో పర్యాయం మరి బీఆర్ఎస్ మనం బీజేపీని ఎందుకు గెలిపించొద్దనే భావన వచ్చింది అనుకోండి, ఈ మూడు ముక్కలాట్లో రేపు బీజేపీ బాగా లాభపడుతుంది. అందుకనే వచ్చే సంవత్సరం వాయిదా వేయడం ఉండొద్దు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను ప్రస్తావించడం వల్ల అసెంబ్లీ సాక్షిగా ఎంతనో బయట ప్రజాబాహుల్యంలో కూడా తిరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు మరి కేటీఆర్ గారు వచ్చే సంవత్సరం అంటున్నారంటే కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నారు, లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకత పెరగాలనుకుంటున్నారు చెప్పలేం. కానీ ఇది మాత్రం ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్ష పార్టీగా సరైనది కాదంటున్నారు, సరైన వ్యూహం కాదని నేను అంటున్నాను.
Right, thank you Rammohan గారు, thank you.